కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీలోకి ముప్పై ఐదు కుటుంబాలు చేరాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వారు నేడు టీడీపీలో చేరారు. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం పిల్లలపల్లి గ్రామానికి చెందిన ముప్పై ఐదు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో నేడు టీడీపీలో చేరారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఆయన స్వగృహానికి వచ్చిన వీరందరూ కూడా అమిలినేని సురేంద్రబాబు నాయకత్వంలో పనిచేయాలని నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరినట్టుగా వారు తెలిపారు. వారందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు.
నాకు కూడా గ్రూప్ ఉండదు. సురేంద్రబాబు అనే వ్యక్తి.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.